జగదీప్ ధన్ఖడ్ గారు ఉన్నది ఉన్నట్లుగా నిర్మోహమాటంగా మాట్లాడే వ్యక్తి. ముఖ్యంగా మనం ఎలాగైతే ఈ వీడియోలో మాట్లాడదామో దేని గురించి అయినా జాతీయత విషయంలో, జాతీయ ఐక్యత విషయంలో కావచ్చు, జాతీయం గురించి కావచ్చు, దేశం గురించి మాట్లాడేటప్పుడు ఎంత నిక్కచ్చిగా, ఎంత నిర్భయంగా, ఏ ముక్కుసూటిగా మాట్లాడతామో అదేవిధంగా జగదీప్ ధన్ఖడ్ గారు కూడా అంటే ఒక రాజకీయవేత్తగా కాకుండా ఒక కేవలం దేశం మాత్రమే ముఖ్యం అన్న విధంగా మాట్లాడినటువంటి వ్యక్తుల్లో జగదీప్ ధన్ఖడ్ గారు ముందు వరుసలో ఉంటారు. పశ్చిమ బెంగాల్లో ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు కూడా మమతా బెనర్జీ యొక్క విధి విధానాల్ని, ఆమె యొక్క సిద్ధాంతాల్ని వ్యతిరేకించి ఎండగట్టినటువంటి ఆ ముఖ్యుల్లో ఈయన ఒకరు. ఇంకా చెప్పాలంటే ఈయనే ప్రథమంగా ఉండేవారు. దానివల్ల ఈయనకి ఉపరాష్ట్రపతి పదవి కూడా వచ్చింది. ఉపరాష్ట్రపతి అయిన తర్వాత కూడా నిర్మోహమాటంగా ఎవరు తప్పులు చేసినా సరే, ముఖ్యంగా ఢిల్లీ హైకోర్టు జడ్జి ఎవరైతే ఉన్నారో జస్టిస్ యశ్వంత్ వర్మ, ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరికినప్పుడు కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టు ఏ విధంగా అయితే కొన్ని తీర్పులు చెప్పిందో, ముఖ్యంగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి కొన్ని తీర్పులు అయితే ఆయన ఎండగట్టేశారు. సుప్రీంకోర్టుని చాలాసార్లు ఎండగట్టారు ఆయన. ఇలాంటి నిర్మోహమాటం, ముక్కుసూటితనం ఉన్నటువంటి మనిషి నిన్న సాయంత్రం అంటే సోమవారం ఉదయం పార్లమెంటు సమావేశాలకి ఆయన చైర్మన్గా ఉన్నారు కదా, ఈ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి మొత్తం అంతా బాగానే నిన్న ఆయన అధ్యక్షతనైతే బాగా జరిగింది. సాయంత్రానికల్లా ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ రాత్రి అయ్యేసరికి మాత్రం నేను అనారోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నానంటూ ఆర్టికల్ అరవై ఏడు ఏ ప్రకారం అయితే ఆయన ఒక రాజీనామా లేఖనైతే సమర్పించారు రాష్ట్రపతి గారికి. ఇంకా అది ఆమోదం అయితే తెలపలేదు. కానీ ఐదు సంవత్సరాలు పూర్తవ్వాలి. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు పది వరకు ఆయనకైతే పదవీ కాలం ఉంది. కానీ ఇంకా ఐదు సంవత్సరాలు కాదు కదా, మూడు సంవత్సరాలు కూడా పూర్తవ్వకముందే రాజీనామా చేయడానికి కారణాలేంటి? ఇంతకుముందు వెంకయ్య నాయుడు గారు కూడా అలాగే రాజీనామా చేయాల్సి వచ్చింది. మరి ఇక్కడ ఈయన ముక్కుసూటితనం బీజేపీకి ఏమైనా ఇబ్బందికి గురి చేసిందా, లేకపోతే ఇంక వేరే వారిని ఎవరినైనా ఉపరాష్ట్రపతిగా నియమించాలని అనుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా లోపాయికారంగా జరిగిందన్న విషయం అయితే తెలియలేదు. కానీ ఒక విధంగా ఇప్పుడు జగదీప్ ధన్ఖడ్ గారు రాజీనామా మాత్రం ఎవరికి అర్థం కాని విషయం. ఏదేమైనా సరే లోపల జాతీయ రాజకీయాలు వేరేగా ఉంటాయి కాబట్టి ఒక రెండు మూడు రోజుల్లో ఈయన రాజీనామా ఎందుకు చేశారన్న విషయం అయితే బయటపడుతుంది.